జన్మమెత్తితిరా అనుభవించితిరా, జలగన్నను నమ్మితిరా, Liquor స్కామ్లో ఇరుక్కుంటినిరా, వెన్ను నొప్పి రోజు రోజు చంపుతోందిరా, జన్మమెత్తితిరా అనుభవించితిరా, అమ్మో అయ్యో.
ఏయ్ చెవిరెడ్డి, చేయాల్సిన తప్పులన్నీ చేసి ఇప్పుడు ఏడిస్తే ఏం లాభం?
అయ్యా పోలీస్ గారు, ఇప్పుడు నాకు వెన్ను నొప్పి విపరీతంగా ఉంది. అమ్మా అయ్యా.
జైలుకి వచ్చినప్పుడు బాగానే ఉన్నావు, ఇప్పుడు ఎక్కడి నుండి వచ్చింది వెన్ను నొప్పి?
ఎక్కడి నుండి వచ్చిందంటే నేనేం చెప్తాను సార్, మీ పోలీస్ ట్రీట్మెంట్ అలా ఉంది మరి.
అయితే ఇప్పుడేమంటావు చెవిరెడ్డి?
నేను ఈ జైల్లో ఉండలేను, నొప్పి భరించలేకపోతున్నాను సార్. నాకు మధ్యంతర బెయిల్ కావాలి సార్.
ఏ మాత్రం నొప్పి తట్టుకోలేకపోతే ఎలాగయ్యా? పెయిన్ కిల్లర్ టాబ్లెట్స్ వేసుకో.
సార్ సార్, పెయిన్ కిల్లర్కి తగ్గే నొప్పి కాదు సార్ ఇది. పెయిన్ కిల్లర్ టాబ్లెట్ వేసుకుంటే ఇంకో 3-4 నొప్పులు ఎక్స్ట్రా వస్తాయి సార్.
అయితే ఇప్పుడు నీకు మధ్యంతర బెయిలిచ్చి వదిలితే ఏం చేస్తావు?
ప్రకృతి వైద్యం చేయించుకుంటాను సార్, లేకపోతే వెన్ను నొప్పి తగ్గదు.
వెన్ను నొప్పి పేరుతో బయటికి వెళ్ళి Liquor స్కామ్ కేసులో ఉన్న కీలక ఆధారాలు గల్లంతు చేస్తావా?
లేదు సార్, లేదు సార్, నిజంగానే వెన్ను నొప్పి ఉంది. కోర్టులో జడ్జి గారి ముందు కూడా ఏడుస్తూనే ఉన్నాను. నొప్పి భరించలేకపోతున్నాను, నాకు మధ్యంతర బెయిల్ ఇప్పించండి అని ఎంతో ఏడ్చాను. 4 రోజుల తర్వాత తీర్పిస్తానన్నారు. నా వల్ల కావట్లేదు సార్.
మీ బూతు బ్యాచ్కి దోచుకోవడంతో పాటు డ్రామాలు ఆడటం కూడా బాగా తెలిసినట్లుంది.
ఏంటి సార్ మీరు అనేది? నేను నిజమే చెప్తున్నా.
ఇక్కడికి వచ్చిన మీ వాళ్ళంతా మొదట బాగానే వస్తారు. కొన్ని రోజుల తర్వాత గుండె నొప్పని ఒకడు, శ్వాస ఆడటం కష్టంగా ఉందని మరొకడు జడ్జిల ముందు ఏడవటం మీకు అలవాటైపోయింది. ఆ పోసాని కూడా నీలాగే ఏడ్చాడు. నీకు వాడేమైనా సలహా ఇచ్చాడా?
ఆ మెంటల్ కృష్ణకి నాకు ఏ సంబంధం లేదు. నిజంగా నాకు వెన్ను నొప్పి, నన్ను వదిలిపెట్టండి సార్ ప్లీజ్.
తప్పు చేసేటప్పుడు ఇష్టానురాజ్యంగా ప్రభుత్వ సొమ్మును, ప్రజల ఆరోగ్యాన్ని మొత్తాన్ని నాశనం చేశారు. ఇవాళ చేసిన పాపానికి అనుభవిస్తున్నారు. కర్మ ఎవరిని వదిలిపెట్టదు చెవిరెడ్డి.
అయినా అసలు సూత్రధారిని వదిలేసి మా అందరినీ ఎందుకు ఇలా ఇబ్బంది పెడుతున్నారు? మా జలగన్నను తీసుకుని లోపలేయండి.
మీ జగ్లక్ చాలా తెలివైనవాడు. ఇలాంటివేవో వచ్చి దొరికిపోతామని ముందే గమనించి ఫోన్ వాడటం మానేశాడు.
అవును నిజమే, మా జగలక్కు ఫోన్ వాడు.
ఇవన్నీ ముందే తెలుసుకుని ఢిల్లీ పెద్దల కాళ్ళు పట్టుకుంటాడు.
అవునవును, 10 రోజులకోసారి ఢిల్లీ వెళ్ళొస్తాడు.
మీ ఎవ్వరితో డైరెక్ట్గా మాట్లాడకుండా అన్ని ఇండైరెక్ట్గానే పనులు చేయిస్తాడు.
అవును, డైరెక్ట్గా ఇన్వాల్వ్ అవ్వకుండా మా బూతు గంజాయి బ్యాచ్ని వాడుకుంటాడు.
ఏవైనా సాక్ష్యాలు ఉన్నాయని ఎవరికైనా డౌట్ వస్తే ఆధారాలను ప్యాలెస్ ముందు మంట పెట్టి తగలబెట్టేస్తాడు.
నిజమే సార్, అలాగే చేశాడు.
అందుకే మీ జల్గన్న దొరకడానికి కొంత టైం పడుతుంది.
ఆధారాలు దొరక్కపోయినా లిక్కర్ కింగ్ ఆయనే కదా, అసలు చేయమన్నది చేయిస్తున్నది ఆయనే కదా, మా నాయకుడు ఆయనే కదా, ఇదంతా జగమెరిగిన సత్యమే కదా. మమ్మల్ని ఎందుకు ఇలా ఏడిపిస్తారు?
ప్రతిదానికి ప్రూఫ్ కావాలి చెవిరెడ్డి. సాక్ష్యాధారాలు బలంగా ఉండాలి. ఒక్కసారి పగడ్బందీగా అన్ని ఆధారాలు సేకరించి మీ జగ్లక్ను లోపల వేస్తే ఇక ఈ జన్మలో బయటికి వచ్చే అవకాశం ఉండదు. అందుకోసమే లేటు.
వామ్మో వాయో, నా వెన్నునొప్పి పరిస్థితి ఏంటి?
ఏముంది, ఆ ఏడు కొండల వాణ్ణి మొక్కుకోవడమే.
మా హయాంలో ఆ తిరుమలకి చేసిన ఆ అపచారానికి ఆ స్వామి మమ్మల్ని క్షమించడు. అంటే ఇక నా పని గోవిందా గోవిందా.